బైబిల్లో సెక్యులరిజం మొదటి భాగం. విగ్రహారాధకుల ఆలయాలపై క్రైస్తవుల కోపం సరైనదేనా? దేవుడు ఆకాశమంతటివాడు, ఆయన మనుషులు కట్టిన ఇటుకల గోడల మధ్య ఎలా ఉంటాడు? హస్తకృతమైన ఆలయాల్లో ఆయన నివసించడు. ఈ మాటలు మనం తరచుగా క్రైస్తవ మతప్రచారకుల నుండి వింటుంటాం. ఇతర మతాల ఆలయాలను, విగ్రహారాధనను విమర్శించడానికి ఇదొక ప్రధాన అస్త్రం. కాని బైబిల్ చరిత్రను నిశితంగా పరిశీలిస్తే ఒక విస్తుపోయే నిజం బయటపడుతుంది. క్రైస్తవులు నమ్మే బైబిల్ దేవుడు యెహోవా కూడా ఒకప్పుడు భౌతికమైన ఇల్లు లేదా హౌజ్ కోరుకున్నాడు. అందులో నివసించాడు. ఆ ఇంటిని ఎవరైనా తాకితే శిక్షించాడు కూడా. మరి ఈరోజు దేవుడు ఆలయాల్లో ఉండడు అనే వాదన ఎక్కడి నుండి వచ్చింది? ఇది దైవజ్ఞానమా లేక చారిత్రక వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమా? ఈ వీడియోలో బైబిల్లోని వైరుధ్యాలను బట్టబయలు చేద్దాం. బైబిల్ దేవుని ఇల్లు, the house of the Lord. Bible గ్రంథంలో దేవుని ఆలయాన్ని కేవలం ప్రార్థనా మందిరమనలేదు, దేవుని ఇల్లు అని పిలిచారు. ఇల్లు అంటే ఎవరో ఒకరు అందులో నివసించడానికి నిర్మించుకునేది, అవునా? బేతేలు. ఈ పదం మనకు పాత నిబంధనల్లో కనిపిస్తుంది. బేతేలు అంటే దేవుని ఇల్లు. ఆదికాండం ఇరవై ఎనిమిది పదహారు పదిహేడులో యాకోబు ఒకచోట రాయి నిలబట్టి ఇది దేవుని నివాసము అని ప్రకటించాడు. యాకోబు నిద్రమేల్కొని, నిశ్చయముగా యెహోవా ఈ స్థలముందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయేననుకొని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమేగాని వేరొకటి కాదు అని చెప్పాడు. అయితే ఇంగ్లీష్లో the house of the God అని ఉంటుంది. ఇంగ్లీష్ రెఫరెన్స్ ఏంటంటే, Surely the Lord is in this place, this is none other than the house of God. House of God అంటే దేవుని ఇల్లే కదా. నిర్గమకాండం ఇరవై ఐదు ఎనిమిదిలో నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఇక్కడ కూడా ఆయన మనుషుల మధ్య నివసించడానికి తనకొక పరిశుద్ధ స్థలమును నిర్మించమని కోరుకుంటున్నాడు. బైబిల్ దేవుడే ఇల్లు కావాలని కోరుకున్న తర్వాత ఆయన భక్తులు కట్టకుండా ఉంటారా? సొలొమోను కట్టిన ఇల్లు. ఒకటి రాజులు ఎనిమిది పదమూడులో సొలొమోను దేవునితో ఇలా అంటాడు, నీవు నివాసము చేయుటకు నేను మందిరం కట్టించియున్నాను, సదాకాలం అందులో నీవు నివసించుటకై నేనొక స్థలము ఏర్పరిచియున్నాను. ఇక్కడ నీవు అందులో సదాకాలం నివసించుటకై అనే పదాలను మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. దేవుని భౌతిక ఉనికి, సదాకాలం అనే హామీ. యెహోవా కేవలం ఆలయంలో పేరుకు ఉండటం కాదు, భౌతికంగా అక్కడే నివసిస్తానని హామీ ఇచ్చాడు. ఒకటి రాజులు తొమ్మిది మూడు యెహోవా సొలొమోనుతో ఇలా అన్నాడు, నా నామమును అక్కడ సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరాన్ని పరిశుద్ధపరిచియున్నాను. నా దృష్టియు నా మనస్సు ఎల్లప్పుడూ అక్కడే ఉండును.
ఇక్కడ నా నామమును అక్కడ సదాకాలం ఉంచుటకు అన్నమాట గుర్తుపెట్టుకోవాలి. మరి యెహోవా నామం అక్కడ సదాకాలం ఉన్నదా? భయంకరమైన శిక్షలు. బైబిల్ దేవుడు ఆ భౌతిక స్థలంలో ఉన్నాడు కాబట్టే సంఖ్యాకాండం నాలుగు ఇరవై ప్రకారం వారు చావకుండునట్లు పరిశుద్ధ స్థలాన్ని రెప్పపాటు సేపైనా చూడటానికి లోపలికి రాకూడదు అని హెచ్చరించాడు అని భావిస్తారు విశ్వాసులు. పరిశుద్ధ మందసాన్ని తాకిన ఉజ్జా అనే వ్యక్తిని అక్కడికక్కడే చంపేశాడు యెహోవా. రెండో సమూయేలు ఆరు ఏడులో. పరమత ద్వేషం, ఆలయాల విధ్వంసం. బైబిల్లో ఎక్కడా సెక్యులరిజం లేదు. ఇతర మతాల ఆలయాలను నాశనం చెయ్యమని దేవుడు కఠినమైన ఆజ్ఞలిచ్చాడు. ద్వితీయోపదేశకాండం పన్నెండు రెండు మూడులో మీరు స్వాధీనపరుచుకొనబోవు జనములు ఎక్కడెక్కడనైతే తమ దేవతలను పూజించెనో ఆ స్థలాలన్నింటినీ మీరు బొత్తిగా పాడు చెయ్యవలెను. వారి బలిపీఠాలను పడద్రోసి వారి విగ్రహాలను పగలగొట్టి వాటి పేర్లు అచ్చట లేకుండా నశింపచేయవలెను. అన్యదేవత ఆలయాన్ని మరుగుదొడ్డిగా మార్చడం. రెండు రాజులు పది ఇరవై ఏడులో యెహోవా భక్తులు బయల్ మందిరాన్ని పడగొట్టరి, దానిని పెంటయిల్లుగా చేసిరి. ఒక మతం పవిత్ర స్థలాన్ని మరుగుదొడ్డిగా మార్చడం బైబిల్ దృష్టిలో దైవకార్యం. మరియు బయల్ ప్రతిమను గుడిని క్రింద పడగొట్టి దానిని పెంటయిల్లుగా చేసిరి. నేటివరకు అది అలాగే ఉన్నది. రెండు రాజులు పది ఇరవై ఏడు. మరి ఈ సిద్ధాంతం ఎందుకు మారింది? ఒక చారిత్రక సందర్భం. బైబిల్ దేవుడు యెహోవా సదాకాలం ఉంటానని మాట ఇచ్చిన సొలొమోను ఆలయం బబులోను సైన్యం చేతిలో మట్టిపాలైంది. రెండు రాజులు ఇరవై ఐదు తొమ్మిదిలో బైబిల్ దేవుడు తన సొంత ఇంటిని కాపాడుకోలేకపోయాడు. అప్పుడే క్రైస్తవ సిద్ధాంతం మలుపు తిరిగింది. Defensive mechanism. సొంత ఇల్లు కూలిపోయాక ఆకాశము నా సింహాసనము, మీరు నా కొరకు ఎట్టి మందిరము కట్టుదురు అనే నూతన వాదన మొదలైంది. రెండవ దేవాలయం మళ్ళీ రెండవ దేవాలయం కట్టుకున్నాక హగ్గాయి రెండు తొమ్మిదిలో ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పుకున్నారు. యేసు కూడా దీనిని నా తండ్రి ఇల్లు అని పిలిచాడు. యోహాను రెండు పదహారులో. మళ్లీ ఓటమి. క్రీస్తు శకం డెబ్భైలో రోమన్లు రెండవ దేవాలయాన్ని కూడా కూల్చివేశాక ఇక అప్పటినుండి దేవుడు హస్తకృతమైన ఆలయాల్లో ఉండడు అనే మాట క్రైస్తవ మతానికి ఊపిరిగా మారింది. ముగింపు. ద్వంద్వ ప్రమాణాలు. బైబిల్ చరిత్రను చూస్తే ఒక విషయం స్పష్టమవుతోంది. దేవుడు ఆలయంలో ఉంటాడా లేదా అనేది కేవలం ఆలయం ఉందా లేదా అనే చారిత్రక సందర్భాన్ని బట్టి మారుతూ వచ్చింది. ఆలయం ఉన్నప్పుడు ఇది నా ఇల్లు, ఇక్కడికి వస్తే చస్తావు, ఇక్కడే సదాకాలం ఉంటాను అన్నారు.
ఆలయం కూలిపోయినప్పుడు దేవుడు మానవ ఇళ్లల్లో ఉండడు, ఆకాశంలో ఉంటాడు అని సెలవిచ్చారు. నేడు అన్యుల ఆలయాలను చూసి విమర్శించేవారు ఒక సత్యాన్ని గ్రహించాలి. మీ దేవుడు కూడా ఒకప్పుడు మానవ నిర్మిత నివాస స్థలాల్లో, ఇళ్లల్లో, ఆలయాల్లో నివసించాడు. ఆ ఇల్లు కూలిపోబట్టే ఇప్పుడు నూతన మాటలు చెబుతున్నారు. తన ఇంటిని కాపాడుకోలేక ఇతర దేవతల ఆలయాలను మరుగుదొడ్లుగా మార్చమని చెప్పడం ఏ రకమైన సెక్యులరిజం? ముగింపు ప్రశ్న. చారిత్రక వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి దేవుడిని ఆత్మస్వరూపి, మన హృదయాల్లో ఉండేవాడు అని పిలవడం మోసం కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సదాకాలం ఇక్కడే నివసిస్తానని మాట ఇచ్చి తప్పిన దేవుని బిడ్డలు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలరా?